హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగా కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో స్పెషల్గా అబ్బాయిల కోసం అనమాట. సో ఈరోజు అంటే నార్మల్గా చాలామందికి అబ్బాయిలకి వాళ్ళ బాడీ పైన ఉండే పుట్టుమచ్చల గురించి ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది అనమాట. సో ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే ఏం జరగబోతుంది అనేది, బట్ పర్టిక్యులర్గా కొన్ని ఏరియాస్లో అనమాట, అంటే ఫోర్ టు ఫైవ్ ప్లేసెస్లో కనుక మీకు పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే సో మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనే కొన్ని ఎక్సైట్మెంట్గా ఉండే కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇక కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి అబ్బాయిలకి ఐబ్రోస్ దగ్గర కానీ, అంటే ఐబ్రోస్ ఉండే ప్లేస్లో కానీ, అంటే హెయిర్ లోపలైనా సరే ఐబ్రోస్కి మధ్యలో అయినా సరే చాలామందికి చిన్నగా లైట్గా ఒక పుట్టుమచ్చ లాంటిది ఉంటుంది. కొంతమంది కొంచెం హెవీ సైజులో కూడా ఉంటుంది అనమాట. బట్ అలా మీకు ఆ ప్లేసెస్లో కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా చాలా మంచిగా వెళ్తుంది అనమాట వాళ్ళ లైఫ్ అనేది. అంటే మ్యాక్సిమం ఏమన్నా ఇష్యూస్ వచ్చినా కూడాను వాటికి అంటే వాటిని వెంటనే క్లియర్ చేసేసుకుంటూ, అంటే అక్కడే డౌన్ అయిపోకుండా, అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడాను సో వాళ్ళు చాలా ఈజీగా సాల్వ్ చేసేసుకొని ముందుకు వెళ్తుంటారనమాట. అండ్ మెయిన్గా ఈ మనీకి సంబంధించి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు వాటిని క్లియర్ చేయటం మాత్రమే కాదండి, అండ్ మనీ పరంగా వీళ్ళకి మంచిగా కలిసి వస్తుంది అనమాట. అది అంటే ఏ టైంలో పర్టికులర్గా ఏ ఏజ్లో అనేది కాదు, సో ఎప్పటికైనా సరే వీళ్ళకి ఫైనాన్షియల్గా మంచిగా కలిసి వస్తుంది అనమాట, వీళ్ళకి తిరుగే లేదు. సో సెకండ్ వన్ వచ్చేసి గడ్డం ఉన్న ప్లేసెస్లో అనమాట. సో మీకు గడ్డం ఉంటుంది కదా, సో ఆ ప్లేసెస్లో ఆ ఏరియాస్లో, అంటే అది కొంచెం పైన కావచ్చు, లేదంటే మీకు గడ్డం లోపలైనా కావచ్చు. సో ఏ అంటే షేవ్ చేసుకునే ఏరియా ఏదైతే ఉంటుందో మీరు ఫేస్ దగ్గర, సో అక్కడ మీకు కనుక మీకు పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే యాక్చువల్లీ వీళ్ళు రిలేషన్స్కి మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. I think ఎవరినైనా కొంచెం వీళ్ళు కనెక్ట్ అయితే మాత్రం చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఫ్రెండ్షిప్ అని కాదు, సో లవ్ అని కాదు, సో ఎలాంటి రిలేషన్ అయినా సరే వీళ్ళు నమ్మితే మాత్రం ప్రాణం పెడతారనమాట. అంటే అంత ఇష్టం చూపిస్తూ ఉంటారనమాట, ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఒకరిని నమ్మితే ప్రాణంగా చూసుకుంటూ ఉంటారనమాట. మేబీ గడ్డం ఉన్న ప్లేసెస్లో మీకు ఎవరికైనా పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే I think మిమ్మల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నాలుక పైన అనమాట. చాలా మందికి నాలుక మీద కూడా పుట్టుమచ్చ ఉంటుంది. యాక్చువల్లీ ఇది చాలా మందికి ఉండదు కానీ బట్ చాలా రేర్ పర్సన్స్లో నాలుక పైన పుట్టుమచ్చ అనేది ఉంటూ ఉంటుంది. బట్ అలా మీకు ఎవరికైనా ఉన్నట్లయితే మాత్రం యాక్చువల్లీ వీళ్ళు చాలా అట్రాక్ట్ చేసుకుంటారనమాట మనుషుల్ని. వాళ్ళకున్న ఒక టాలెంట్ చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ బిహేవియర్తోనో లేకపోతే మాటల వల్ల కావచ్చు, ఏదేమైనా ఓవరాల్గా తీసుకున్నట్లయితే మనుషుల్ని ఆకర్షించుకుంటూ ఉంటారనమాట వీళ్ళు. అండ్ దాంతోపాటుగా మాట ఏదైతే ఉంటుందో అది చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఒక వర్డ్ మాట్లాడినా సరే ఖచ్చితంగా దానికి ఒక వాల్యూ ఉండేలాగా అండ్ దానికి ఒక ఇంట్రెస్ట్ ఉండేలాగా అండ్ మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడాను కొంచెం ఆలోచించి మాట్లాడతారనమాట. మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడాను చాలా క్లారిటీగా మాట్లాడతారనమాట. వీళ్ళకున్న టాలెంట్ ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఎడమ చెంప వైపు అనమాట. సో మీకు లెఫ్ట్ సైడ్ ఏమన్నా చెంప దగ్గర పుట్టుమచ్చ ఏమైనా బ్లాక్గా మంచిగా పుట్టుమచ్చ ఉంది అంటే మాత్రం యాక్చువల్లీ మీ అంత అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు అనమాట. ఎందుకంటే మీ లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో చాలా మంచి పార్ట్నర్ వస్తారనమాట. మీకు మంచిగా సపోర్ట్ చేసే పార్ట్నర్ వస్తారు. అండ్ మీరు ఏది చెప్తే దానికి ఓకే చెప్పే పార్ట్నర్ వస్తారు అనమాట. అంటే మీకు ఎదురు చెప్పటం కానీ, లేదంటే ఇగో చూపించటం కానీ, సో అంటే ఎక్కువ గొడవలు పెట్టేసుకోవటం కానీ అలాంటివి ఉండవు అనమాట. సో లక్కీ గాయ్ అని చెప్పాలి. ఎడమ చెంప వైపు పుట్టుమచ్చ కనుక మీకు ఉన్నట్లయితే మీకు వచ్చే పార్ట్నర్ ఎవరైనా కానీ చాలా మంచిగా ఉంటారు అనమాట. అంటే రిలేషన్లో చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడాను చాలా మంచిగా ఈజీగా అర్థం చేసుకుంటారు అనమాట. అడ్జస్ట్ అవటం కానీ, అంటే I mean compromise అవటం కానీ అదే చాలా బాగుంటుంది అనమాట అలాంటి వాళ్ళల్లో. సో అండ్ ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ లైఫ్లో ఎప్పుడు వచ్చినా సరే, ఏ టైంలో ఎంట్రీ ఇచ్చినా సరే ఒక గుడ్ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి ఖచ్చితంగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఫైనల్ వన్ వచ్చేసి కుడి భుజం వైపు అనమాట. సో రైట్ సైడ్ షోల్డర్ దగ్గర కనుక మీకు పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే డెఫినెట్లీ వీళ్ళు ఎక్కువగా ఏంటంటే రిలేషన్కి వాల్యూ ఇవ్వటం అనేది పక్కన పెడితే మెయిన్గా పేరెంట్స్కి వాల్యూ ఇస్తారనమాట. అంటే ఎలా ఉంటుంది అంటే వీళ్ళ బాండింగ్ అనేది, సో నా లైఫ్లో నాకు పేరెంట్స్ తర్వాత ఎవరైనా అన్నట్లుగా బిహేవ్ చేస్తారనమాట. పేరెంట్స్ని చాలా మంచిగా ట్రీట్ చేస్తూ ఉంటారు. సో ఆ తర్వాతే ఒక ఫ్రెండ్ అయినా, ఒక లవర్ అయినా, ఒక పార్ట్నర్ అయినా అన్నట్లుగా బిహేవ్ చేస్తారనమాట. I think చాలా గుడ్ క్వాలిటీ ఇది చెప్పాలి అంటే. బట్ మీకు ఎవరికైనా రైట్ సైడ్ మీకు షోల్డర్ దగ్గర పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే డెఫినెట్లీ మీకు అర్థమైపోతుంది. సో పేరెంట్స్కి చాలా మంచి వాల్యూ ఇచ్చి చాలా మంచిగా రిసీవ్ చేసుకొని సో వాళ్ళని మంచిగా ట్రీట్ చేయాలి, మంచిగా చూసుకోవాలి అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇవన్నమాట మీకు కనుక నేను చెప్పిన ప్లేసెస్లో పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే సో వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా అర్థమైపోయే ఉంటుంది. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళైతే వన్స్ చెక్ చేసుకోవచ్చు. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.